పెదవులపై మీసాల్లా వచ్చే అవాంఛిత రోమాలను మహిళలు ఇలా సింపుల్గా తొలగించుకోవచ్చు. అదెలాగో ఇప్పుడు తెలుసుకుందాం. అందం విషయంలో పురుషుల కన్నా మహిళలే ఎంతో శ్రద్ధ తీసుకుంటారు. అయితే అవాంఛిత రోమాల కారణంగా కొందరు మహిళలు అందవిహీనంగా కనపడతారు. ముఖ్యంగా పెదవులపై మీసాల్లా వచ్చే వెంట్రుకలతో చాలా మంది మహిళలు ఇబ్బంది పడతారు. వాటిని తొలగించుకోవడం కోసం అనేక పద్ధతులను పాటిస్తారు. అయితే ఈ టిప్స్ ను పాటిస్తే అలాంటి వెంట్రుకలను ఎంతో సులభంగా తొలగించుకోవచ్చు. అంతేకాదు, ముఖం కాంతివంతంగా అందంగా మారుతుంది. మరైతే ఆ టిప్స్ ఏమిటో, వాటిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక బౌల్లో కొద్దిగా పసుపు, పాలు వేసి కలిపి మెత్తని పేస్ట్ చేయాలి. ఈ మిశ్రమాన్ని వెంట్రుకలపై రాయాలి. వెంట్రుకలు పెరగడానికి వ్యతిరేక దిశలో మిశ్రమాన్ని రాయాలి. ఆ తర్వాత కొంతసేపు ఆగితే ఆ పేస్ట్ డ్రై అవుతుంది. దాన్ని చల్లని నీటితో కడిగేయాలి. అనంతరం క్రీమ్ లేదా మాయిశ్చరైజర్ రాయాలి. ఇలా చేయడం వల్ల అవాంఛిత రోమాలు పోతాయి. అలాగే ముఖం కాంతివంతంగా మారుతుంది. కోడిగుడ్డులో తెల్లని సొన, కొద్దిగా చక్కెర, మొక్కజొన్న పిండిలను కలపాలి. ఈ మిశ్రమాన్ని వెంట్రుకలపై అప్లై చేయాలి. 30 నిమిషాలు ఆగి తర్వాత నీటితో కడిగేయాలి. దీంతో ఆ వెంట్రుకలు పోతాయి. అయితే ఇలా వారానికి కనీసం 2 సార్లు చేయడం వల్ల అవాంఛిత రోమాలు మాయమైపోతాయి. ఒక బౌల్లో కొద్దిగా పెరుగు, అలాగే శనగపిండి వేసి బాగా పేస్ట్ చేయాలి. ఈ మిశ్రమాన్ని అప్లై చేసి కొద్దిసేపు అయ్యాక నీటితో కడిగేయాలి. ఇలా చేస్తే అవాంఛిత రోమాలు త్వరగా తొలగిపోవచ్చు. కొద్దిగా చక్కెర పాకం, నిమ్మరసం, నీళ్లను కలిపి మిశ్రమంగా తయారు చేసుకోవాలి. దీన్ని వ్యాక్స్ స్ట్రిప్స్ సహాయంతో వెంట్రుకలపై వ్యాక్సింగ్ చేయాలి. ఇలా చేసిన ఆ రోమాలు తొలగిపోతాయి. నిమ్మరసం, తేనెను బాగా కలిపి మిశ్రమంగా తయారు చేసుకోవాలి. దీన్ని వెంట్రుకలపై రాయాలి. 20 నిమిషాలు ఆగాక ఒక శుభ్రమైన గుడ్డను తీసుకుని దాన్ని వేడి నీటిలో ముంచి తుడవాలి. ఇలా చేస్తే అవాంఛిత రోమాల సమస్య నుండి బయటపడవచ్చు. శనగపిండి, నీరు, పసుపులను కలిపి పేస్ట్లా చేసి దాన్ని వెంట్రుకలపై అప్లై చేయాలి. 15 నిమిషాలు ఆగాక కడిగేయాలి. ఇలా చేస్తే అవాంఛిత రోమాలు త్వరగా తగ్గిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.